ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
భర్త వేధింపులు ఆ ఇల్లాలకు శాపంగా మారాయి. మొగుడి కామ కోరికలు, వికృత చేష్టలు భరించలేకపోయింది. పెళ్లి చేసుకున్న పాపానికి కొన్నేళ్ల పాటు భర్త పెట్టే చిత్రహింసలను భరించిన ఆ ఇల్లాలు ఇక బాధలను అనుభవించలేనంటూ తనువు చాలించింది. కొత్తగా పెళ్లయ్యి కోటి ఆశలతో మెట్టింట అడుగుపెట్టింది ఆ ఇల్లాలు. తన భవిష్యత్తు గురించి ఎన్నెన్నో కలలు కంది. భర్త, పిల్లలు, అత్తామామల గురించి ఆమెకెన్నో మంచి ప్లానింగ్స్ ఉన్నాయి. కానీ తానొకటి తలిస్తే దయ్యం ఒకటి తలిచినట్లు అత్తారింట్లో తన కలలు కల్లగానే మిగిలిపోయాయి. భర్త టార్చర్ ముందు ఆమె ఆశలన్నీ అడియాసలయ్యాయి. కామ కోరికలతో అతడు చేసిన పని ఆమె ఉసురు తీసింది. భర్త టార్చర్ భరించలేక ఓ వివాహిత ఆత్మహత్య చేసుకున్న ఘటన విశాఖలో చోటు చేసుకుంది. విశాఖలోని గోపాలపట్నం నందమూరి నగర్కు చెందిన నాగేంద్రబాబుకు వసంతతో 2024లో వివాహమైంది. అయితే ఏడాది పాటు బాగానే ఉన్న తర్వాత భర్త వేధింపులు ఎక్కువయ్యాయి. అశ్లీల వీడియోలు చూపించి తీవ్రంగా టార్చర్ చేసేవాడంట నాగేంద్రబాబు. అయితే ఇదే విషయాన్ని కొన్నిసార్లు కుటుంబ సభ్యులకు కూడా వసంత చెప్పిందంట. అయితే అన్నీ సర్దుకుంటాయని కుటుంబ సభ్యులు భావించినట్లు తెలుస్తోంది.
మేము నైట్ ఫోన్ చేసి ఏం జరుగుతుందమ్మా ఏమనంటే ఏం జరగలేదని ఫోన్ కట్ చేసేసి ట్యాబ్లెట్లు పెట్టింది మాకు. తను వాడినవి, వాళ్ళ హస్బెండ్ వాడినవి అవి పెట్టి ఇవి ఎందుకు వాడుతున్నాడో అడగండి, అప్పుడు అడిగి నన్ను ప్రశ్నించండి అన్నది. సెక్సువల్ హెరాస్మెంట్ అండి, ఇంకేం లేదు.
అయినా రోజురోజుకు భర్త టార్చర్ ఎక్కువ కావడంతో మరునాడొచ్చి మాట్లాడతామని కుటుంబ సభ్యులు చెప్పారు. కానీ ఇంతలోనే వసంత చనిపోయిందంటూ కుటుంబ సభ్యులకు ఫోన్ రావడంతో షాక్కి గురయ్యారు. దీంతో వసంత నివాసానికి కుటుంబ సభ్యులు చేరుకున్నారు. వసంతది ఆత్మహత్య కాదని, ముమ్మాటికి హత్య అని కుటుంబ సభ్యులు నిరసన వ్యక్తం చేస్తున్నారు.
పెళ్ళయి 11 నెలలు కూడా కాలేదు, ఒక అమ్మాయిని అర్ధారుణంగా చంపేసి బాడీని మాకు అప్పగించారంటే ఇలాంటి మూర్ఖుల్ని ఏం చేస్తామని అనుకుంటుందో మీ మీడియా, మీ నాయకులు ఏం చేయాలని అనుకుంటుందో అది చేసి మాకు చూపించండి.
భర్తే టార్చర్ పెట్టి చంపేసుంటారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక వసంత కుటుంబ సభ్యుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.